హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చూడండి, ఈ వీడియో మీకు చాలా మంది computer యూజర్స్కి ఉపయోగపడుతుంది. చాలా మంది నాకు అడిగిన కామెంట్స్లో, సార్ computer స్లో అయిపోతుంది, ఈ మధ్యలే కొన్నాను, కొత్తగా తీసుకున్న వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు. దీనికి గల కారణాలు ఏంటి, అలాగే మీ computer లో ఉండే సి డ్రైవ్ని ఎలా క్లీన్ చేసి computer యొక్క పర్ఫార్మెన్స్ని పెంచాలో ఈ టెన్ టిప్స్ తెలుసుకోబోతున్నారు. సో వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. సో ప్రతిదీ క్లియర్గా చెప్పడం వల్ల కాస్త వీడియో లెంత్ ఎక్కువ అవ్వచ్చు. కొత్తగా విజిట్ చేస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అండ్ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా మనం రీజన్స్ తెలుసుకుందాం, డిఫరెంట్ సిచ్యువేషన్స్ తెలుసుకుందాం. computer స్లో అవ్వడానికి చాలా కారణాలు ఉంటాయి. computer తీసుకున్న తర్వాత యూస్ చేస్తూ యూస్ చేస్తూ ఫైల్స్, టెంపరీ ఫైల్స్, సాఫ్ట్వేర్స్తో నిండిపోతుంది అనమాట. అండ్ మరికొన్ని సిచ్యువేషన్స్లో ఎలా అంటే computer లో లెస్ స్టోరేజ్ స్పేస్ అందుబాటులో ఉంటుందన్నమాట. మీ యొక్క computer పర్ఫార్మెన్స్ని పెంచడానికి ఈ టెన్ టిప్స్ అనేవి ఉపయోగపడుతుంది అనమాట. Number one, use disk cleanup. మన computer లో చాలా రకాల సాఫ్ట్వేర్స్, అప్లికేషన్ సాఫ్ట్వేర్స్ వర్క్స్ చేస్తూ ఉంటాం. సో చేస్తూ చేస్తూ computer లో టెంపరీ ఫైల్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. వాటితో పాటు మరికొన్ని ఫైల్స్ అనేవి మనకి computer లో అన్నెసెసరీగా పడి ఉంటాయి అన్నమాట. వాటిని మనం వెతికి క్లియర్ చేస్తే computer స్పీడ్ పెరుగుతుంది. దానికోసం విండోస్ బటన్ పట్టుకుని ఎస్ ప్రెస్ చేయండి అండ్ సర్చ్ చేయండి Disk Cleanup అని చెప్పేసి. ఇక్కడ క్లిక్ చేయండి. దాని తర్వాత మళ్ళీ ఓకే చేయండి. ఈ విధంగా వచ్చిన డైలాగ్ బాక్స్లో చూడండి, మన computer లో ప్రజెంట్ కొన్ని డిఫాల్ట్గా టిక్ మార్క్లో ఉన్నాయన్నమాట. నైంటీ ఎయిట్ ఎంబీ క్లియర్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మరికొన్ని చూసుకున్నట్లయితే డెలివరీ ఆప్టిమైజేషన్ ఫైల్స్ అని చూసారా, six hundred fifty six M B. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే రీసైకిల్ బిల్లో one point three five G B ఉంది. ఇది టిక్ పెట్టుకున్నారనుకో, మీకు ఏవేవి అవసరం లేదో మీ computer లో జాగ్రత్తగా ఒక్కొక్కటి చూసి టిక్ పెట్టండి, ఓకేనా? సో ఒకవేళ ఏదైనా వద్దు అనుకున్నట్లయితే టిక్ తీసేసి క్లియర్ చేయండి. ఇప్పుడు నేను టిక్ పెట్టుకున్న వరకు చూసుకున్నట్లయితే ఎంత స్పేస్ క్లియర్ అవుతుందంటే టూ జీబీ వరకు క్లియర్ అవుతుంది అనమాట ఇప్పుడు నేను ఓకే చేస్తే. అలాగే దానికంటే ముందు ఏం చేస్తారు, క్లిక్ క్లీనప్ సిస్టమ్ ఫైల్స్ అని క్లిక్ చేసి ఓకే చేయండి. కొంచెం టైం తీసుకుంటుంది. దాని తర్వాత మళ్ళీ మీరు వెనక్కి వస్తారు. ఏ ఫోల్డర్స్లో మీరు ఫైల్స్ని డిలీట్ చేసుకు చేయాలనుకుంటున్నారో అందులో టిక్ పెట్టేసి ఓకే కనుక ప్రెస్ చేస్తే ఇక్కడ చూపించిన స్పేస్ మీ computer లో క్లియర్ అవుతుందన్నమాట. సో ఒకసారి ఇక్కడ టిక్ చేసే ముందు మీకు ఏవేవో అవసరమైతే జాగ్రత్తగా చూసి టిక్ చేయండి, సరేనా? Step number two, delete temporary files. మనం విండోస్ బటన్ పట్టుకుని కీబోర్డ్లో I press చేయండి. మీరు సెట్టింగ్స్లోకి వెళ్తారు. ఇందులో స్టోరేజ్ బటన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు టెంపరీ ఫైల్స్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ మళ్ళీ ఈ ఆరో మార్క్ పైన క్లిక్ చేయండి. మీరు కింద గమనించండి, ఇక్కడ ఏవేవి మార్క్ అయితే టిక్ మార్క్లు ఉన్నాయో వాటితో పాటు మరికొన్ని కూడా మనం డిలీట్ చేయొచ్చు. ఏవైతే టిక్ మార్క్లు ఉన్నాయో అవి మొత్తం మనం క్లియర్ చేస్తే ఎంత క్లియర్ అవుతుంది, one hundred seventy two M B అని చెప్పేసి నా computer లో చూపిస్తుంది. అలాగే ఇక్కడ నేను రీసైకిల్ బిల్ కూడా టిక్ పెట్టాను అనుకో, చూడండి టూ పాయింట్ జీబీ పైకి వచ్చింది. ఇప్పుడు డౌన్లోడ్స్ చూసుకున్నట్లయితే సెవెన్ జీబీ వరకు డేటా అయితే తీసుకుంది. ఇది టిక్ పెట్టాను అనుకో, మొత్తం nine point eight three జీబీ వరకు క్లియర్ అవుతుంది అనమాట. ఇవన్నీ సెలెక్ట్ చేసుకుని మీరు రిమూవ్ ఫైల్స్ బటన్ పైన క్లిక్ చేస్తే మీ computer లో మీరు టిక్ పెట్టుకున్న తర్వాత ఎంత స్పేస్ కనబడుతుందో మీరు గమనించగలరు. మొత్తం two point eleven G B space clear అవుతుంది. రిమూవ్ ఫైల్స్ బటన్ పైన క్లిక్ చేసి కంటిన్యూ ప్రెస్ చేసా. స్టెప్ నెంబర్ త్రీ ఫ్రెండ్స్, మన computer లో ఫార్మాట్ చేసిన తర్వాత లేదా విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసినప్పుడు చాలా ఫ్రీగా ఉంటుంది. కొన్ని రోజులు మనం డిఫరెంట్ పర్పస్ కోసం డిఫరెంట్ సాఫ్ట్వేర్స్ని మన computer లో ఇన్స్టాల్ చేస్తూ ఉంటాం. ఎడిటింగ్ సాఫ్ట్వేర్స్ అని, అప్లికేషన్ సాఫ్ట్వేర్స్ అని, అండ్ యూటిలిటీ సాఫ్ట్వేర్స్ అని చెప్పేసి, యాంటీవైరస్ అని చెప్పేసి, ఇలా డిఫరెంట్ సాఫ్ట్వేర్లు మనం యూజ్ చేయకుండా computer లో ఉంచేస్తూ ఉంటాం. అలాంటి అన్నెసెసరీ సాఫ్ట్వేర్స్ని మనం వెతికి వాటిని అన్ఇన్స్టాల్ చేయడం వల్ల మన computer లో స్పేస్ అనేది క్రియేట్ అవుతుందన్నమాట. అంటే మీ computer లో యూజ్ లేని అప్లికేషన్స్ని ఎలా రిమూవ్ చేయాలనేది ప్రొసీజర్ ఇప్పుడు మీరు చూడబోతున్నారు. విండోస్ బటన్ పట్టుకుని I press చేయండి. ఓకే, సెట్టింగ్స్ ఓపెన్ అవుతుంది. లెఫ్ట్ సైడ్ మీరు యాప్స్ పైన క్లిక్ చేయండి. దాని తర్వాత చూడండి ఇక్కడ ఇన్స్టాల్డ్ యాప్స్ అని ఉంది చూసారా, ఇక్కడ క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ కనబడుతున్న ఆల్ యాప్స్ అనేవి నా computer లో ప్రజెంట్ ఇన్స్టాల్ అయి ఉన్నవన్నమాట. ఓకే, ఇప్పుడు నేను పైకి వచ్చేసి ఇక్కడ చూసారా, ఇక్కడ నేనేం చేస్తానంటే ఇందులో లార్జ్ టు స్మాల్ పెడుతున్నాను. ఏ సాఫ్ట్వేర్ అయితే నా computer లో ఎక్కువగా మెమరీ ఆక్యుపై చేస్తుందో అవన్నీ ఇక్కడ లిస్ట్ వస్తుంది. యూస్ఫుల్ లేని సాఫ్ట్వేర్ మీకు కనబడింది అనుకోండి, అక్కడ టిక్ చేస్తారు రైట్ సైడ్లో త్రీ డాట్స్ పైన, అండ్ అందులో అన్ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి మళ్ళీ అన్ఇన్స్టాల్ చేసి కన్ఫర్మేషన్ ఇస్తారు. అండ్ ఎస్, ఈ విధంగా computer లో అన్నెసరీ సాఫ్ట్వేర్స్ని ఇలా రిమూవ్ చేసుకోండి. స్టెప్ నెంబర్ ఫోర్ చూడండి ఫ్రెండ్స్, computer లో మనకి లార్జ్ ఫైల్స్ ఉంటాయి. వాటిని మనం ఎక్కువగా డెస్క్ టాప్ మీద, డౌన్లోడ్స్లోని అండ్ అలాగే డాక్యుమెంట్స్లోని ఇలా పెట్టొస్తూ ఉంటాం. సో ఒక్కసారి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే నేను this P C file explorer open చేసా, లేదా this PC. And ఇక్కడ మీకు కనబడుతున్న మీరు నేవిగేషన్ ప్యానల్లో చూస్తే ఇక్కడ డెస్క్టాప్లో కానీ, డౌన్లోడ్స్లో కానీ, డాక్యుమెంట్స్లో కానీ, పిక్చర్స్లో, మ్యూజిక్లో, వీడియోస్లో అండ్ అదర్ ఫోల్డర్స్లో ఇక్కడ మీరు ఎక్కడైనా సరే ఫైల్స్ ఉంచినట్లయితే అదంతా కూడా C drive మాత్రమే ఆక్యుపై చేస్తుంది. అర్థమైందా? కాబట్టి వీటిల్లో ఎక్కడైనా లార్జ్ ఫైల్స్ ఉంటే కనుక వాటిని computer లో ఉండి వేరొక డ్రైవ్కి డంప్ చేయండి. ఓకేనా? సో C డ్రైవ్ని ఆక్యుపై చేయకుండా ఉండాలి కాబట్టి మనం అదర్ డ్రైవ్స్లో అక్కడ స్టోర్ చేసుకోవాలా బెటర్ అనమాట. ఇన్ ఫ్యూచర్లో ఓఎస్ కరప్ట్ అయిపోయినా కూడా ఆ విధంగా ఇంపార్టెంట్ ఫైల్స్ మనకి వేరొక డ్రైవ్లో ఉండడం వల్ల సేఫ్గా కూడా ఉంటుంది. అండ్ అలాగే మనము computer లో హార్డ్ డిస్క్ డ్రైవ్ని ఆప్టిమైజ్ చేసుకోవడం చాలా మంచిది. సో దానికోసం మీరేం చేస్తారు, అగైన్ విండోస్ ఎక్స్ప్లోరర్ ఓపెన్ చేయండి.
This పీసీలోకి వెళ్ళండి, C drive పైన రైట్ క్లిక్ ఇచ్చి అందులో ప్రాపర్టీస్లోకి వెళ్ళి ఇక్కడ టూల్స్లోకి వెళ్ళిన తర్వాత ఆప్టిమైజ్ క్లిక్ చేసి ప్రజెంట్ ఆపరేటింగ్ సిస్టమ్ ఏ డ్రైవ్లో అయితే ఉందో ఆ C డ్రైవ్ని సెలెక్ట్ చేసి ఆప్టిమైజ్ బటన్ పైన క్లిక్ చేయండి. ఇది కొంచెం టైం తీసుకుంటుంది, depend on your computer storage capacity. So ఇలా అది ఎంతవరకు టైం తీసుకుంటుందో అంతవరకు దాన్ని అలా విడిచిపెట్టేయండి. ఒక నెలకు రెండు నెలలకు ఒకసారి ఆప్టిమైజ్ చేయడం వల్ల బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇస్తుంది. Step number five, disable hibernation. చూడండి, హైబర్నేటింగ్ అనేది చాలా laptop స్లో చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకు అసలు హైబర్నేషన్కి, మోడ్కి అండ్ షట్ డౌన్కి, రీస్టార్ట్కి కొంచెం వేరియేషన్ ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. అప్పుడు మీకు హైబర్నేషన్ అర్థం అవుద్ది. చూడండి, స్క్రీన్ మీద మనం computer ని షట్ డౌన్ చేయాలంటే, ఆపాలంటే స్టార్ట్ బటన్ క్లిక్ చేసి మళ్ళీ పవర్ ఐకాన్ క్లిక్ చేసి షట్ డౌన్ చేస్తూ ఉంటాం. ఒకవేళ షట్ డౌన్ చేస్తే అర్థం ఏంటి, computer పూర్తిగా ఆఫ్ అయిపోతుంది. కొంతసేపటికి మనం గ్యాప్ ఇచ్చి స్క్రీన్ కనబడకుండా, మళ్ళీ కనబడకుండా కొంతవరకు మనం computer ని టెంపరీగా ఆఫ్ చేయాలి అంటే స్లీప్ మోడ్ పైన క్లిక్ చేయాలి. సో దానివల్ల ఏమవుద్ది, computer లో ర్యామ్, స్టోరేజ్, సిపియు ఇవన్నీ కూడా పవర్ కన్జ్యూమ్ తక్కువ అవుతుంది. సో that మనకి పవర్ బ్యాటరీ బ్యాకప్ వస్తుంది. అండ్ దాంతోపాటు చాలామంది స్లీప్ మోడ్లో పెట్టడానికి కారణం ఏంటంటే మరి కాసేపటి తర్వాత వాళ్ళ వర్క్ని రెజ్యూమ్ చేయడానికి, అంటే యథావిధిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి స్లీప్ మోడ్లో పెడుతూ ఉంటారు. ఓకేనా? మరి ఎక్కువ కాలం ఎక్కువ గ్యాప్ ఇవ్వాలి ల్యాప్ మన వర్క్కి. మళ్ళీ వచ్చిన తర్వాత యాజ్ it ఈజ్గా మనం ఇవ్వాలి, యాజ్ it ఈజ్గా కంటిన్యూ చేయాలి అనుకున్నట్లయితే మనం స్లీప్ మోడ్లో కాకుండా, స్లీప్ మోడ్ అంటే ఇది ఒక రకంగా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆ computer ఆన్లో ఉన్నట్టే కదా. కాబట్టి ఆ laptop స్లో ముఖ్యంగా ఎక్కువ లాంగ్ టైంకి మనం స్లీప్ మోడ్లో పెట్టలేం, కాబట్టి షట్ డౌన్ చేయాల్సి వస్తుంది. మన వర్క్ని రెజ్యూమ్ చేయాలి అనుకునేవారు హైబర్నేట్లో పెడతారు. అయితే ఇక్కడ మీకు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, హైబర్నేటింగ్ పెట్టడం వల్ల మనకు వచ్చే లాభాలతో పాటు కొంచెం నష్టం కూడా ఉంది. ఎక్కువగా స్పేస్ అనేది కన్జ్యూమ్ అవుతుంది, ఆ computer లో స్పేస్ అనేది కన్జ్యూమ్ అవుతుంది. హైబర్నేటింగ్ షట్ డౌన్ చేయడం వల్ల ఏమవుతుందంటే బ్యాక్ఎండ్లో మన computer లో C డ్రైవ్లో హైబర్నేటింగ్ సంబంధించిన ఒక ఫోల్డర్ అనేది క్రియేట్ అవుతుంది. ఆ ఫోల్డర్లో మీరు ఇప్పటి వరకు ఏవేవైతే ర్యామ్లో స్టోరేజ్ అయ్యి ఉన్నాయో మీ వర్క్ అంతా కూడా అందులో సపరేట్గా స్టోర్ అవుతాయి అన్నమాట ఆ ఫోల్డర్లో. మళ్ళీ ఎప్పుడైతే మీరు సిస్టమ్ని ఆన్ చేస్తారో రెజ్యూమ్ అక్కడికి అవ్వడానికి కావాల్సిన సో రీసోర్సెస్ అంతా కూడా ఆ ఫోల్డర్లో స్టోర్ అవుతుంది. ఈ విధంగా స్టోర్ అవ్వడం వల్ల ఏమవుద్ది, మెమొరీ కూడా కన్జ్యూమ్ అవుతుంది. అర్థమైందా? హైబర్నేట్ ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళకి నేను చెప్పేది అంటే, అవసరం లేదనుకున్నప్పుడు హైబర్నేషన్ని డిజేబుల్ చేయండి. విండోస్ బటన్ పట్టుకుని ఎక్స్ ప్రెస్ చేయండి. టెర్మినల్ అడ్మిన్ అని చూసారా, దీనిపైన క్లిక్ చేయండి. కన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇక్కడ ఒక కమాండ్ మీరు టైప్ చేయాల్సి ఉంటుంది, పవర్ C F G minus H off ఇచ్చి కమాండ్ ఇస్తే కనుక హైబర్నేషన్ అనేది డిజేబుల్ అవుతుంది. ఓకే, మళ్ళీ ఎనేబుల్ చేయాలంటే సేమ్ సేమ్ కమాండ్ ఇచ్చి చివరిలో ఆన్ అని చేయండి, ఆన్ అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు సిక్స్త్ స్టెప్, computer లో వర్చువల్ మెమొరీని మేనేజ్ చేయడం. అదేంటో చూడండి. చూడండి, computer లో మనకి టెంపరీ మెమొరీ ఒకటి ఉంటుంది, అదే ర్యామ్, ర్యాండమ్ యాక్సెస్ మెమొరీ. చూడండి, మన computer లో డిఫరెంట్ అప్లికేషన్స్ని యూజ్ చేస్తున్నప్పుడు ఆ ర్యామ్లో స్పేస్ అనేది ఎక్కువ అయిపోయిన తర్వాత, అంటే నిండిపోయిన తర్వాత computer ఏం చేస్తుందంటే ఆ ర్యామ్లో నుంచి సి డ్రైవ్లో ఎక్స్ట్రా స్పేస్ని తీసుకుని వాటిని డంప్ చేస్తూ ఉంటుంది. ఎందుకు? నెక్స్ట్ రాబోయే ఫైల్స్ని కూడా, అంటే సాఫ్ట్వేర్స్ని కూడా రన్ చేయడానికి మనకి ఈ విధంగా సి డ్రైవ్లో కొంత స్పేస్ అనేది సపరేట్గా ఫోల్డర్ క్రియేట్ చేసుకుని తీసుకుంటుంది అనమాట. ఈ విధంగా వర్చువల్ మెమొరీని సి డ్రైవ్లో కాకుండా మనం వేరొక డ్రైవ్కి పాత్ సెట్ చేయడం వల్ల ఎక్కువగా స్పేస్ ఎక్కువ అయిపోయిన తర్వాత వర్చువల్ మెమొరీ, సో సి డ్రైవ్లో కాకుండా అదర్ డ్రైవ్ని యూజ్ చేసేటట్టు మనం సెట్ చేసుకుంటే C drive space అనేది కొంత తగ్గి computer యొక్క స్పీడ్ పెరుగుతుందన్నమాట. సో అది ఎలా సెట్ చేయాలో ఒకసారి చూడండి. విండోస్ ఎస్ ప్రెస్ చేయండి, అడ్వాన్స్డ్ సెట్టింగ్ సిస్టమ్ సెట్టింగ్స్ పైన సెర్చ్ చేయండి. దీంట్లో పర్ఫార్మెన్స్ కేటగిరీలో సెట్టింగ్స్లో పైన క్లిక్ చేయండి. దాని తర్వాత అడ్వాన్స్డ్ ట్యాబ్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ వర్చువల్ మెమొరీ అని ఉంది కదా, ఇందులో చేంజ్ బటన్ పైన క్లిక్ చేసి ఇక్కడ చూడండి automatically manage page file size for all drives అని చూసారా, అది టిక్ తీసేయండి. తీసిన తర్వాత మీరు ఇక్కడ మిగతా డ్రైవ్స్ అన్నీ కూడా ఎనేబుల్ అవుతుంది. ఇప్పుడు మనకి ఈ వర్చువల్ మెమొరీ కోసం ఎంత సైజ్ అలాట్ చేయాలి అనేది మీరు స్పెసిఫిక్గా సెలెక్ట్ చేసుకోవచ్చు, సెట్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు C drive కాకుండా అదర్ డ్రైవ్ కూడా మీరు సెలెక్ట్ చేసేసుకుని సెట్ కనుక చేసుకున్నట్లయితే ఓకే చేసుకుంటే, సో నెక్స్ట్ టైం నుంచి వర్చువల్ మెమొరీ సి డ్రైవ్లో కాకుండా అండ్ అదర్ డ్రైవ్స్లో మీరు ఇచ్చిన ప్లేస్లోకి డేటా సేవ్ అవుతూ ఉంటుందన్నమాట. సో that అప్పుడు C drive ఫ్రీ అవుతుంది. సెవెంత్ స్టెప్ ఏంటో చూడండి. ముఖ్యంగా మనం computer యూస్ చేస్తూ చేస్తూ కొన్ని files, folders, large files delete చేస్తూ ఉంటాం. ఇలా ఒకసారి డిలీట్ చేసిన ఫైల్స్ అన్నీ కూడా computer లో ఒక ప్లేస్లోకి వెళ్ళి చేరుతుంది. అదేంటంటే రీసైకిల్ బిన్. సో వన్స్ మనం రీసైకిల్ బిన్కి వెళ్ళి ఓపెన్ చేస్తే అక్కడ కూడా డస్ట్ బిన్ లాగా చాలా ఎక్కువగా పడి ఉన్నాయి. ఇప్పుడు నా computer రీసైకిల్ బిన్ చూస్తే చాలా ఫైల్స్ ఉన్నాయి, మోర్ దాన్ టూ జీబీ అనుకుంటా, తెలీదు. ఈ విధంగా రీసైకిల్ బిన్ ఉన్న ఫైల్స్ అన్నీ కూడా మనం అనుకుంటాం డిలీట్ చేసామని, కానీ ఇవన్నీ కూడా computer లో మెమొరీ ఆక్యుపై చేసి ఉంటాయి. సో వీటిని కూడా మనం డిలీట్ చేయాలి. దానికోసం మీరేం చేస్తారు, సింపుల్గా రైట్ రీసైకిల్ బిన్ మీద రైట్ క్లిక్ ఇచ్చి చూడండి ఎంటీ రీసైకిల్ బిన్ అని చూసారా, అది సెలెక్ట్ చేసుకుని ఎస్ ప్రెస్ చేస్తే ప్రజెంట్ మీకు ఆ రీసైకిల్ బిన్లో ఉన్న స్పేస్ ఉంటే వన్ జీబీ, టూ జీబీ లేకపోతే ఎంబీలో ఎంత ఉంటే అంత మొత్తం కంప్యూటర్లో క్లియర్ అయిపోతుంది అనమాట. రీసైకిల్ బిన్ ఈ డ్రైవ్లో స్పేస్ అనేది క్రియేట్ అవుతుంది. నెక్స్ట్ ఎయిత్ స్టెప్, కంప్యూటర్లో Storage Sense అనేది ఒకటి ఉంటుంది. అది మనకు Windows ten or eleven operating సిస్టమ్స్లో, ఓకేనా, ప్రీవియస్ వెర్షన్స్లో లేవు. సో ఈ విండోస్ లెవెన్లో ఈ స్టోరేజ్ సెన్స్ని మనం ఎనేబుల్ చేసుకోవడం వల్ల ఆటోమేటిక్గా క్లీన్ అవుతూ ఉంటుంది మన కంప్యూటర్లో. అది ఎలాగో చూడండి. విండోస్ బటన్ పైన క్లిక్ చేస్తారు, ఓకే, అండ్ సెట్టింగ్స్ పైనకి వెళ్ళండి. సెట్టింగ్స్ రావడానికి విండోస్ I press చేసినా సరిపోతుంది. లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకి సిస్టమ్లోకి వెళ్ళి అందులో స్టోరేజ్ అనే కేటగిరీలోకి వెళ్ళండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే స్టోరేజ్ మేనేజ్మెంట్ అనే కేటగిరీలో Storage Sense అని ఒకటి మీరు ఐడెంటిఫై చేయండి. ఇది ఆన్లో ఉందో లేదో చూసుకోండి. ఒకవేళ ఆఫ్లో ఉంటే వెంటనే ఇది ఆన్ చేసుకోండి. సో అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఈ విధంగా మీకు ఆప్షన్స్ వస్తాయి. ఆటోమేటిక్ యూజర్ కంటెంట్ క్లీనప్ అని నేను సెలెక్ట్ చేసుకున్నాను, ఎందుకంటే అండ్ అలాగే దీంట్లో కూడా టిక్ పెట్టుకున్నాను, Windows running smoothly, automatically clean temporary system files and app files. ఒకవేళ మీ computer స్మూత్గా పనిచేయాలి అంటే అండ్ ఆటోమేటిక్గా కొన్ని టెంపరీ ఫైల్స్, యాప్ ఫైల్స్ అనేవి డిలీట్ చేస్తూ ఉండు అనే ఒక కమాండ్ మనం టిక్ పెట్టాం. అండ్ అలాగే ఆటోమేటిక్ యూజర్ కంటెంట్ క్లీనప్ అని ఒక ఆప్షన్ చూడండి, దీన్ని కూడా నేను ఎనేబుల్ చేశా. ఎవ్రీ థర్టీ డేస్కి నేను ఇది క్లీన్ అయ్యేటట్టు సెట్టింగ్ అయితే చేసుకున్నాను. సో that ఏమవుతుందంటే నాకు గుర్తు లేకపోయినా సరే ఈ కంప్యూటర్లో ఈ టెంపరీ ఫైల్స్ అనేవి క్లియర్ అవుతూ ఉంటాయి. కాబట్టి for a long time computer same performance అనేది కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. ఈవెన్ స్టోరేజ్ కూడా ఫ్రీ స్పేస్ క్రియేట్ అవుతుంది. నైన్త్ స్టెప్ ఏంటంటే మీ కంప్యూటర్లో లార్జ్ ఫైల్స్ని ముందు ఎక్కడ ఉన్నాయో వాటిని వెతికి పట్టుకోండి. మనం ఎలకలు పట్టుకోవడానికి బోన్స్ ఎలా వేస్తామో అలా మన కంప్యూటర్లో లార్జ్ ఫైల్స్ ఉంటే ముందు వాటిని వెతికి పట్టుకుని వాటిని ఐడెంటిఫై చేసి అవసరం లేకపోతే డిలీట్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను, దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను C drive ఓపెన్ చేస్తున్నాను. దిస్ పీసీకి వెళ్ళి C drive ఓపెన్ చేశాను. ఇప్పుడు ఈ సి డ్రైవ్లో కదా మనకి ప్రాబ్లం, C drive కదా క్లీన్ చేయాలి. సి డ్రైవ్ని సెలెక్ట్ చేసుకుని ముందు అనలైజ్ చేసి దాని తర్వాత ఆప్టిమైజ్ చేయండి. ఇప్పుడు రైట్ సైడ్లో సెర్చ్ బాక్స్లో ఇక్కడ నేను వెతుకుతున్నాను ఏంటంటే size colon greater than one G B. Okay, ఇక్కడ ఏం కమెంట్ ఇచ్చాను, size colon greater than one G B అని ఇచ్చి ఎంటర్ ప్రెస్ చేశా. ప్రెస్ చేస్తే ఇక్కడ కంప్యూటర్స్ నా కంప్యూటర్లో వన్ జీబీకి దాటి ఉన్న ఫైల్స్ ఏవైతే ఉన్నాయో ఫోల్డర్స్ అవన్నీ వెతికి చూపించమని చెప్పాను నేను కంప్యూటర్కి. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ నాకు ఇక్కడ ఎగ్జిక్యూట్ అయ్యింది విండో. చూడండి, ఇది ఈ file six point three four G B తీసుకుంటుంది ఇక్కడ చూపించింది. ఇది ఎక్కడుంది అంటే డౌన్లోడ్స్ ఫోల్డర్లో ఉంది. ఓకే, అండ్ ఒకవేళ నేను దీన్ని డిలీట్ చేశాను అనుకో, మన కంప్యూటర్లో సి డ్రైవ్లో six point three four G B free space create అవుతుంది. ఒకవేళ అవసరం లేకపోతే ఇలా అవసరం లేని ఫైల్స్ని ఇలా వెతికి మీరు డిలీట్ చేసుకోవడం బెటర్, రైట్? మీరు ఇష్టం, మీరు వన్ జీబీలో two G B three G B or ఎంబీలో కూడా మీరు ఇవ్వచ్చు. ఇక్కడ ఏ ఎంత సైజ్ అయితే ఇస్తారో ఆ సైజులో మాత్రమే computer వెతికి ఫైల్స్ని మన ముందు తెచ్చి పెడుతుందన్నమాట. Last but not least, so మన computer లో Disk Cleanup చేయడం వల్ల మన computer పర్ఫార్మెన్స్ బాగుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ డిస్క్ మనకు చూడండి, ఇంట్లో ఫ్యాన్స్, ఏసీస్ మధ్య మధ్యలో మనం మెయింటైన్ ఎలా చేస్తూ ఉంటాం, క్లీన్ ఎలా చేస్తూ ఉంటాం కదా, అలాగే సిపి లోపల ఆ విధంగా మనం మెయింటైన్ చేయాలి డిస్క్ని. అది ఎలాగో చూడండి, విండోస్ ఎస్ ప్రెస్ చేయండి, డీఫ్రాగ్ అండ్ ఆప్టిమైజ్ డ్రైవర్స్ ఉంది చూసారా, దీన్ని మీరు ఇక్కడ క్లిక్ చేయొచ్చు. ఒక లేకపోతే మీరు సెర్చ్ చేసి క్లిక్ చేయండి. అండ్ అలాగే C drive సెలెక్ట్ చేసి, ఇంత ఇప్పుడు చెప్పాల్సింది నేను ఇంత ముందే చెప్పేశాను కాబట్టి మళ్ళీ కూడా ఒకసారి మీరు మీ computer లో ఉండే సి డ్రైవ్ని సెలెక్ట్ చేసుకుని ముందు అనలైజ్ చేసి దాని తర్వాత ఆప్టిమైజ్ చేయండి. ఇలా ప్రతి ఒక్క నెలకి లేదా రెండు నెలలకి మీరు ఇలా చేయడం వల్ల మీ computer లో మొత్తం ఫైల్ సిస్టమ్ అంతా కూడా ఒక ఆర్డర్లో వస్తుంది. దాని అర్థమైందా? కుప్పలు కుప్పలుగా మన ఇంట్లో వస్తువులు వేసామనుకో స్పేస్ ఎక్కువగా ఆక్యుపై చేస్తుంది. అలాగే అదే పేర్చామనుకోండి, తక్కువ స్పేస్లో ఎక్కువ సామాన్లు మనం అలమరలోని సెల్ఫ్లోని పట్టించవచ్చు. ఇక్కడ కూడా అంతే, computer లో ఉండే వేల కొద్ది ఫైల్స్ని ఒక ప్రాపర్గా ఆర్గనైజ్ చేయడం వల్ల మన computer లో స్పేస్ క్రియేట్ అవుతుంది. అర్థమైందా? సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియోలో మీకు ఈ ten useful P C performance guide step by step అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ అండ్ సజెషన్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. I will me suggestions ప్రకారం వీడియోస్ రాయడానికి అవకాశం ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ ఇంపార్టెంట్ వీడియోలో మీట్ అవుతాను. అంతవరకు సెలవు తీసుకుంటాను. Thank you. నమస్తే.